కృష్ణ భగవానికి గోపాల కృష్ణ భగవానికి ఆ విధంగా పరమాత్మ బృందావనంలో అనేకములైనటువంటి అద్భుతమైనటువంటి లీలా విన్యాసములన్నీ చూపిస్తూ ఉన్నాడట.
జై, జై.
ఓ పరీక్షిత్ మహారాజా, నందకులంలో ఉండే ప్రజలంతా కలిసి ఒకసారి ఆ బృందావనంలో నందకులంలో ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి ఇంద్రుడి గురించి యజ్ఞం చెయ్యాలని సంకల్పించారట. అనేకములైనటువంటి పూజా భండారములన్నీ తీసుకొని వచ్చారట. యజ్ఞానికి సంబంధించినటువంటి యజ్ఞ సంభారములు, సమిధలు అన్నీ సిద్ధం చేశారట. ఇంద్రుడి కోసం హోమం చేయాలని నందుడు సిద్ధం చేశారట. ఎప్పుడైతే ఈ విషయం బలరామకృష్ణులకు తెలిసిందో, బలరాముడు కృష్ణుడు ఇద్దరు కూడా తండ్రి దగ్గరికి వచ్చారట. తండ్రి, మీరేదో యజ్ఞం చేయాలని సంకల్పించారని నాకు తెలిసింది. అసలు ఆ యజ్ఞం ఎందుకోసం చేస్తున్నాము? ఆ యజ్ఞమునకు అధిష్టాన దైవమేమి? అసలు ఆ కోరిక ఏమి? ఎందుకోసం మనం యజ్ఞం చేస్తున్నామో చెప్పగలవా తండ్రి అని అడిగారు. ఇలా ఒక్కొక్క ప్రశ్న అడుగుతూ ఉంటే నందుడికి ఏం జవాబు చెప్పాలో తెలియక కృష్ణుని ఇలా చూస్తూనే ఉన్నట్ట. తండ్రి, మనము వనవాసులము, మనము ఈ వనాన్ని నమ్ముకుని జీవిస్తూ ఉన్నాం నాన్న. మనం పూజ కనుక చేయాలి అంటే మనం యజ్ఞమో యాగమో ఏం చేయాలన్నా ఈ ప్రకృతిని పట్టుకొని మనం పూజ చేయాలి కదా నాన్న. ఈ అడవిని నమ్ముకొని బ్రతుకుతున్న మనము అడవిని పూజించాలి, చెట్టు పుట్టలు పూజించాలి కదా నాన్న. ఎక్కడో ఉండే ఎవడో అధిష్టాన దైవమని వారికి హోమములు ఇవన్నీ చేయడం వల్ల ఏం లాభం నాన్న అని అడిగాడు. అడగగానే నందుడికి కృష్ణుడు చెప్పిన మాటలన్నీ ఒక రకముగా నచ్చి, సరేనా కృష్ణ, మరి నువ్వు ఎలా చెబితే అలా అని గోకులంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కృష్ణుడు ఏం చెబితే అది చేద్దామని సిద్ధపడ్డారట. ఇప్పుడు కృష్ణ పరమాత్మ వాళ్ళందరితో చెప్పాక, మనమందరము వనవాసులం కాబట్టి, బృందావనంలో ఉన్నాం కాబట్టి ప్రకృతిని పూజించవలే, ప్రకృతిని పూజించాలి, చెట్టు పుట్టను పూజించవలే. మనము దేన్నైతే నమ్ముకున్నామో గోవులను పూజించవలే, పశుపక్షాదులను పూజించవలే. చూడండి, పరమాత్మ చెబుతున్నటువంటి దివ్యమైన సందేశం ఇది. ప్రకృతిని పూజించమని చెబుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే మన తెలంగాణ ప్రభుత్వం చెట్లు పెట్టే కార్యక్రమం కూడా చేసింది. అలా చెట్లు పెట్టే పని చేయాలి కానీ చెట్లు ఊడదీసే పని కాదు కదా. మనమందరం కూడా భగవంతుడు చెప్పినటువంటి ఈ ప్రకృతి ఆరాధన హైందవంలో బ్రహ్మాండంగా చేస్తారు. సౌభాగ్యవతి అయినటువంటి స్త్రీలు జ్యేష్ఠ పున్నమ నాడు ఏం చేస్తారండి? వట సావిత్రి వ్రతం చేస్తారు. చెట్టుకు పూజ చేస్తారా లేదా? నాగపంచమి వచ్చిందంటే పుట్టకి పూజ చేస్తారు.
పొలాల పండగ వచ్చింది అంటే ఎడ్లకు పూజ చేస్తారు. గోవు సంగతి అయితే చెప్పనవసరం లేదు, రోజు పూజ చేస్తారు. అలా పశుపక్షాదులకు, పుట్టకు, చెట్టుకు పూజించడము పరమాత్మ మనకు చూపించిన మార్గము. కాబట్టి అలా ప్రకృతి ఆరాధకులుగా మనం అందరం ఉండాలి. కానీ ఎక్కడో ఉన్న ఇంద్రుడి గురించి ఈ యొక్క యజ్ఞం ఏమిటి, యాగం ఏమిటి అని పరమాత్మ ఇంద్రుడి యజ్ఞమునకు తెచ్చినటువంటి ఆ సంభారములన్నీ గోవర్ధనగిరి పర్వత పూజకు వినియోగించే. గోవర్ధన పర్వతగిరికి పూజ చేద్దామని వాళ్ళందరూ కూడా సిద్ధపడ్డారు. ఇప్పుడు ఎక్కడికి వచ్చామండి? గోవర్ధనగిరిని స్వామి ఎలా ఎత్తాడో ఆ ఘటన అంతా తెలుసుకోబోతున్నాం.